ఏ నాకు గాలి తగలకూడదు, చల్లగా ఉండాలి. కాఫీ తెచ్చావంటరా? నేను అడిగింది కాఫీ. సునీల్ సునీల్ వర్మ. ఈ సినిమాలో నా క్యారెక్టర్ చాలా క్లాసిక్గా డిగ్నిఫైడ్గా ఉంటుంది. నారదావు గారు ఎక్కడున్నారండి?
బాత్రూంలో.
ఓహో, అయితే ఫ్రీగా ఉన్నారనమాట. సినిమా అంతా చాలా సీరియస్గా ఫిలసాఫికల్గా నడుస్తుంటుంది.
ఎలాంటి దేశవరా మంది? నయనతారకి నమితాకి గుడి కట్టిన దేశరా మంది.
నేను ఎక్కడికి వెళ్తే అక్కడ అట్మాస్ఫియర్ అంతా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.
ఒరే నారిగా, ఎవరిని పంపావురా? క్యాండిడేటా యాక్సిడెంటా?
అమ్మాయిలకి నేనంటే పిచ్చి, సినిమా అంతా నా కోసం ఎగబడుతుంటారు. ఇక యాక్షన్, రౌడీలను సినిమా అంతా పరిగెట్టించి పరిగెట్టించి కొడతాను.
బంగారే, మనం పరిగెత్తక్కర్లేదు బంగారే, ట్రైన్ మనల్ని తీసుకెళ్ళిపోద్ది.
Finally the bottom line is, Hyderabad నిండా దొంగలైన మరి మా రంగాగడి చెప్పాడు కదండి.
ఎంత దొంగైనా నీ సంగతి తెలియనోడికి సింగలే.
కొంతమంది తప్పు చేయడానికి మాస్ తొడుక్కుంటారు, కొంతమంది తప్పు కప్పిపుచ్చుకోవడానికి మాస్ తొడుక్కుంటారు.
ఏ నీ జోకు బాగుంది, ఇంకో జోకేవా?
చెప్తాను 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 చెప్తాను. కేసీఆర్, చంద్రబాబు, వైఎస్ జగన్ ఒక కారులో వెళ్తున్నారు. నేను ఇంకా చెప్పలే.
ఏంటి ఒకే కారులో చంద్రబాబు, కేసీఆర్, జగన్ బాబా? ఇంకా నయం డ్రైవింగ్ లో లోకేష్ బాబు, పక్క సీట్ లో మహేష్ బాబు ఉన్నాడని చెప్పలా.